అయ్యో ఒక్క నిమిషం, నాదొక చిన్న డౌట్, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా అని. మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంటారు కానీ మర్చిపోయారేమోనని చెప్పి గుర్తు చేస్తున్నా.
మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆ ప్లేస్కి వెళ్ళే ముందు ఇట్లాగా వీడియో అయితే తీసుకుంటున్నాము. ఎక్కడ చూసామన్నమాట. అయితే ఇంకా అలా వీడియో తీసుకుంటున్నాము. ఎలా వచ్చిందో కూడా చూడలేదు, డైరెక్ట్గా అయితే పెట్టేశాము. ఇంకా ఇట్లాగా చేసుకుని మా చెల్లి అయితే ఒకటి చెప్తుంది, నేను ఇంకోటి పెడుతున్నాను, ఇద్దరు సేమ్గా అయితే చేయట్లేదు. ఇంక ఇదంతా ఎందుకని చెప్పి వీడియో అయితే ఆఫ్ చేసుకుని ఇంకా బయలుదేరిపోయాము. ఎక్కడికి వెళ్తున్నామంటే మేము మా చేనుకి అయితే వెళ్తున్నాము. అటేనమాట వెళ్ళేది. అండ్ అక్కడ ఇట్లాగా మినప తోట అనమాట, ఇదంతా మినప తోటే. అయితే ఊరికి అలా చూద్దామని చెప్పి మేము మా చుట్టాలం మా ఫ్యామిలీ మొత్తం అయితే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయేసి ఇంకా చూస్తున్నాం అనమాట. ఇక్కడ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంతైనా ఇట్లా చెట్లు అవి ఉంటేనే వేరు. కొంచెం కాలు పెడితే కిందకి దిగిపోతుంది. నేను చెప్పులు వేసుకెళ్ళిపోయాను అనమాట మర్చిపోయి. అదే పక్క గట్టు మీద పెడదామని చూస్తున్నాను, అందుకే తొక్కకుండా ఒక సైడ్లో వెళ్ళి నుంచున్నాను. ఇంకా ఇదంతా చూస్తున్నాము. ఇక్కడ ఎంతసేపు ఉన్నా సరే మనకి తనివి తీరదు. టైం అయితే ఊరికే అయిపోయింది. మేము వెళ్ళి ఆ వ్యూని అదంతా ఎంజాయ్ చేసుకున్నామంటే చక్కగా చల్లగా బాగుంది. ఇంకా అయితే వెళ్ళిపోతున్నాం మళ్ళీ ఎట్లాగైతే వచ్చామో అట్లాగే. బై గైస్, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ కరో.